జగదేవ్పూర్ మండల ఉప సర్పంచులు బాధ్యతాయుతంగా పనిచేయాలని జగదేవ్పూర్ సర్పంచుల ఫోరం మండల అధ్యక్షులు పలుగట్ల శ్రీనివాస్ గౌడ్ అన్నారు. మంగళవారం జగదేవ్పూర్ మండలంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం వద్ద మండల ఉప సర్పంచుల నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యవర్గంలో మండల ఉప సర్పంచుల ఫోరం అధ్యక్షులుగా నర్సాపూర్ గ్రామ ఉప సర్పంచ్ కంచర్ల స్వామి, గౌరవ అధ్యక్షులు యాదగిరి, మండల ఉప అధ్యక్షులు లావణ్య, ఆంజనేయులు, అమరేందర్ రెడ్డి, పోకల బాబు, ప్రధాన కార్యదర్శి నాగరాజు, నరేష్, సహాయ కార్యదర్శి కళ్యాణి, రాజ్ కుమార్, రామచంద్రం, ముఖ్య సలహాదారులు శ్రీనివాస్ రెడ్డి, కోశాధికారి మచ్చ గణేష్, ప్రచార కార్యదర్శి లక్ష్మణ్, కార్యదర్శులు రేణుకా నరసింహులు, జయరాజు, జహంగీర్, కరుణాకర్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నికైన నూతన సభ్యులను సర్పంచుల ఫోరం మండల అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అలీరాజ్పేట సర్పంచ్ ఎల్లేష్, ఇటిక్యాల మాజీ సర్పంచ్ చంద్రశేఖర్ గుప్తా, ఉప సర్పంచ్ మచ్చా గణేష్, ఐలయ్య, బాల్ నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
సమక్షంలో అందరు హాజరై అందరి అభిప్రాయం ఏకాభిప్రాయం ప్రకారము మన మన ఉపాధ్యక్షుడు ఉప సర్పంచ్ మన జగదేవ్పూర్ మండలంలోని ఉప సర్పంచులు అందరూ ఈ ఎల్లమ్మ టెంపుల్ సమక్షంలో హాజరై అందరి ఏకాభిప్రాయం ప్రకారము ఉప సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడిగా కంచర్ల స్వామిని ఎన్నుకోవడం జరిగింది. కావున ఈ స్వామి కూడా మండలంలోని ఉప సర్పంచ్లకు అందరికీ అండదండగా సపోర్టుగా మంచి చెడు అయినా ఆదుకోవాలని, మరియు ఉప సర్పంచ్లు కూడా స్వామికి ఎప్పుడు ఎల్లవేళ సహాయ సహకారాలు అందించి జగదేవ్పూర్ మండలంలో మంచి పేరు తేవాలని మీ అందరినీ కోరుతున్నాను.
ముందుగా జగదేవ్పూర్ మండలం నుంచి ఇరవై ఐదు గ్రామాల నుంచి ఎన్నుకోబడ్డ ఉప సర్పంచులందరికీ నా తరఫున నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు జగదేవ్పూర్ మండల్ హెడ్ క్వార్టర్లో ఎల్లమ్మ గుడి సన్నిధిలో ఈరోజు ఫోరంగా ఏర్పడి అందరి ఏకాభిప్రాయంతో కంచర్ల స్వామిని అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. వారికి నా తరఫున శుభాభివందనాలు. అలాగే పోతే ఇప్పుడు తమ్ముడు చెప్పినప్పుడు ఏంటంటే సర్పంచ్తో పాటు ఉప సర్పంచ్లు కూడా చెక్ పవర్ ఉంది. సర్పంచ్లకు ధీటుగా మీరు ముందుకు సాగి సర్పంచ్ ఏదైతే పనులు చేస్తారో మీ ఉప సర్పంచ్లు కూడా అంతే పవర్ ఉంది. కాబట్టి మీరు కూడా ఎల్లవేళలా ముందుండి మీ మన మన ఏదైతే ఎన్నుకోబడ్డ గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలకు మనము మన సహాయ సహకారాలు అందించి ఆదర్శ గ్రామాలుగా తీర్చిదిద్దుకునే బాధ్యత మన పైన ఉంది. కాబట్టి దీన్ని అందరూ గమనించి ముందుకు పోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఈ పదవులు అనేది అలంకరణ కాదు, ఈ పదవి అనేది ముందుకు తీసుకుపోయే ఒక పెద్ద బాధ్యత. ఈ బాధ్యతను ప్రతి ఒక్కరూ గుర్తెరిగి, ఎందుకంటే ఏదో ఎన్నుకోబడ్డము అయిపోయింది బొట్టు పెట్టుకున్నాం ఇంట్లో కూర్చున్నాడు కాకుండా దీన్ని బాధ్యతగా తీసుకొని ఒక పెద్ద టాస్క్ లాగా దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఇక్కడ గ్రామాన్ని ఇటు మండల.
జగదేవ్పూర్ జగదేవ్పూర్ మండల ఉప సర్పంచులందరూ మన ఎల్లమ్మ టెంపుల్ దగ్గర అది సమావేశమై మన స్వామిని కం కంచర్ల స్వామిని ఉప సర్పంచుల ఫోరం అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగినది.
ఫోన్ కట్ చేయి, ఫోన్ కట్ చేయి.
మన సీనన్న గారు, మన మండల ప్రెసిడెంట్ సీనన్న సర్పంచ్ గారు ఆధ్వర్యంలో ఇది జరగడం జరిగింది. స్వామి గారు మా ఉప సర్పంచులందరికీ ఎల్లవేళలా ఉండి అన్ని సహాయ సహకారాలు అందించుకుంటూ మా అందరికీ ముందుకు సాగాలని మేమందరం కోరుకుంటున్నాము. జనాలకు కూడా జనాలకు కూడా సహాయ సహకారాలు మనము అందరికీ అందించి, ముఖ్యంగా మన విలేజ్లో ఉండే మన అందరి గ్రామాల్లో ఉన్న జనంకు మనం ఏ ఆపద వచ్చినా సంపద వచ్చినా ముందుండి నడిపించుకొని అందరికి సహకరించవలసిందిగా ఉప సర్పంచ్ అందరికీ.
గ్రామ పోరులో జగదేవ్పూర్ మండలంలోని ఇరవై ఐదు గ్రామాల్లో ఉప సర్పంచ్గా గెలిచిన ఉప సర్పంచులందరికీ మా మండల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పార్టీలకు అతీతంగా అందరూ మేమంతా ఒకే అనే నినాదంగా అన్ని గ్రామాల ఉప సర్పంచులు ఈనాడు రేణుకా ఎల్లమ్మ తల్లి సన్నిధిలో గౌరవ జగదేవ్పూర్ సర్పంచ్, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సీనన్న మరియు అల్రజ్పేట్ సర్పంచ్ ఎల్లేశన్న ఆధ్వర్యంలో అందరూ ఏకగ్రీవకంగా కంచర్ల స్వామిని జగదేవ్పూర్ మండల ఉప సర్పంచుల ఫోరం అధ్యక్షునిగా ఎన్నుకోవడం చాలా సంతోషకరం. అదేవిధంగా మండలంలో అన్ని గ్రామాల ఉప సర్పంచులకి చక్కటి అవకాశం కల్పించిన ఈ నూతన కమిటీకి అభినందనలు తెలియజేసుకుంటూ, గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారు సర్పంచ్తో పాటు ఉప సర్పంచ్ గారికి చెక్ పవర్ కల్గి కల్పించడం వల్ల ఉప సర్పంచ్ సర్పంచ్కి ఎంత బాధ్యత ఉందో గ్రామంలో ఉప సర్పంచ్లకు కూడా అంత బాధ్యతను కల్పించిన మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారు కల్పించడం జరిగింది. ఈనాడు గ్రామంలో కూడా ఉప సర్పంచ్ కూడా సర్పంచ్తో సమానంగా వ్యవస్థను బావు వ్యవస్థలో పాల్గొంటూ గ్రామానికి మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చే విధంగా మన మండలంలో కూడా ప్రతి ఒక్క ఉప సర్పంచ్కి ఏ కష్టం వచ్చినా ఏ బా బాధ వచ్చినా మండల ఫోరం అధ్యక్షుడు నూతన అధ్యక్షుడు స్వామి గారు అందుబాటులో ఉండి, అదేవిధంగా మీరందరూ ఈ ఐదు సంవత్సరాలు ఇవాళ మీ కమిటీని ఎంత చక్కగా ఎన్నుకున్నారో అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాలు మీరందరూ ఐక్యతగా ఉండి మన మండలానికి ఒక మంచి పేరు ప్రఖ్యాతలు తెస్తారని ఆ అమ్మవారి ముందు మన కమిటీని ప్రకటించుకోవడమే మనము చేసిన గొప్ప కార్యం. కాబట్టి మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా గ్రామానికి కూడా జనరల్ సెక్రటరీ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జగదేవ్పూర్ మండల ఉప సర్పంచులు అందరూ కలిసి ఉప సర్పంచ్ ఫోరం అధ్యక్షునిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది.
వస్తు.
వాళ్ళ ఉప సర్పంచులందరికీ ఎల్లవేళలా నా సహకారం అందిస్తానని నా యొక్క.